Right, aljapur srinivas గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు. శ్రీనివాస్ గారు నమస్తే.
సార్ నమస్కారం, అందరికీ నమస్కారం.
ఎస్, narendra modi తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి రైతులకు పూర్తి స్థాయిలో సంపూర్ణంగా రుణమాఫీ చేయలేదనేటువంటి ఒక విమర్శ, సంక్షేమ పథకాలు ఇప్పటికైనా సరే మీరు ప్రకటించినటువంటి అన్నీ కూడా చేయండి అనేటువంటిది ఒక మాట. ఈ ఈ ఈ సమయంలో అంటే ఎలాగో భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, పూర్తి స్థాయిలో ఎక్కడ అమలు చేయడం లేదనేటువంటి మాట. బట్ ఈ కోణాన్ని ఎలా చూస్తుందా? రాజకీయ కోణంలో చూస్తుందా, సామాజిక వర్గ కోణంలో చూస్తుందా, లేకపోతే ఇతరత్ర దీనికి సంబంధించి ఎస్ మరొక పొలిటికల్ స్టెప్ కింద చూస్తుందా, ఎలా చూస్తుంది?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకైతే అది ఒక రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా అడగాల్సిన బాధ్యత మాది. మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలకు మీరిచ్చిన వాగ్దానం మేము ఇవ్వలేదు. డిసెంబర్ 9నే అనే ఒకే బటన్తో అనేక రకాల ప్రామిసెస్ని బటన్ నొక్కి మాఫీ చేస్తాము, ఇంకా అనేక స్కీమ్లకు ఇంట్రడ్యూస్ చేస్తాం, శ్రీకారం చుడతామని మాట ఇచ్చినారు. అవన్నీ కూడా గుర్తు తప్పలేదు. మీరు ఇచ్చిందే, మీరు ఏ కోణం నుంచి ఆలోచించి ఆర్థిక పరిస్థితి ఆలోచించినారా, లేకుంటే ఇక్కడ ఒక సామాజిక స్థితిగతుల్ని మరి స్టడీ చేసి ఇచ్చినారా? ఇవేవి కూడా లేకుండా ఏమి జవాబు చెప్పకుండా ఇప్పటికీ ఆ ప్రామిసెస్ ఎక్కడ మళ్ళీ మా నెత్తిన అంటుకుంటాయని చెప్పేసి భయపడి ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్లో రోజుగా ఇంటర్వ్యూ చేశారు.
అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, శ్రీనివాస్ గారు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏ స్టెప్ తీసుకున్నా కానీ మొత్తం చుట్టూ తిరిగి సామాజిక అంటే దీనికి సంబంధించి సంక్షేమ పథకాలు, వారు ఇచ్చినటువంటి హామీలు, రైతు రుణమాఫీలు మళ్ళీ తిరిగి అగైన్ పాలిటిక్స్ వైపే వెళ్తున్నాయి తప్ప ఎక్కడా కూడా తీసుకున్నటువంటి నిర్ణయం పారదర్శకంగా కావచ్చు, లేకపోతే ప్రభుత్వం విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకుందని ఎక్కడ కాన్ఫిడెంట్గా చెప్పలేనటువంటి అంశం కింద ప్రతిపక్షాలు ఎందుకు వాటిని డైవర్ట్ చేస్తున్నాయి, ప్రజల్ని ఎందుకు డైలమాలో పడేస్తున్నాయి అనేటువంటి ఒక కోణం అలా చూడకూడదా?
అదే ఎస్ అదే కదా ఈ యొక్క లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రామిస్ గురించి అడుగుతా ఉన్నాం కదా, కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉన్నది, సర్కార్ ఏం చేస్తా ఉన్నది? ప్రజల యొక్క మైండ్ లేకుండా మీడియా
ఎస్ శ్రీనివాస్ గారు,
కొత్త ఇష్యూ ముందర తీసుకొచ్చి దాన్ని ఒక 15 రోజులు నెల రోజులు చర్చ చేసేటట్టుగా, సో that పాత ప్రాంతాన్ని కూడా డిస్కషన్ కు రాకుండా వీటి మీద హాట్ హాట్ కొన్నేమో ఆ పిఎస్సి మీద, కొన్నేమో హైడ్రా మీద, కొన్ని రోజులేమో ఇంకో ఇష్యూ మీద, ఇలా అనేక రకాలుగా యొక్క రాష్ట్రంలో ఎప్పుడు కూడా హాట్ టాపిక్ గా ఉండేటువంటి ఒక సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకుంటూ వారి యొక్క ప్రామిసెస్ ని పక్కన పెట్టే విధంగా ప్రజలు మర్చిపోయే విధంగా చేసేటువంటి ఒక నాటకంలో భాగంగా చేస్తున్నట్టుగా అనిపిస్తారు. రెండవది
పరిపాలనాపరమైనటువంటి నిర్ణయాలని విధానాలని ఎందుకు రాజకీయాలకు ముడిపెడుతున్నారు అని?
పక్కన పెడుతుంది, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి సపోర్టివ్గా లేదు, అసలు అస్సలకే లేనే లేదు. ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేద్దామన్నా దాని పూజ వరకే, శంకుస్థాపన వరకే ఉంటుంది తప్ప గ్రౌండింగ్ కు ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. మీరు పూజ చేసినారు ఖమ్మం పోయి డబుల్ బెడ్రూమ్లో, ఏమైంది ఇవాళ?
ఓకే.
ఇలా అనేక రకాలుగా ఉన్నటువంటి ఒక ఇష్యూ. అరే భయ్, ఈ రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి, వాటి అడ్రస్ చేయడానికి మీరు టైం ఇవ్వండి. ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించండి. మీరు అధికారంలో లేనప్పుడు టిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఒక నిర్ణయాన్ని వ్యతిరేకించినాయి. ఇప్పుడు దాన్ని సరిదిద్దేటువంటి అవకాశం మీకున్నది. రేట్ల పెంపుదల కావచ్చు, ఎక్సైజ్ ధరలు కావచ్చు, లేకుంటే భూముల ధరలు కావచ్చు, అనేకంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనం రివర్ట్ చేస్తే మళ్ళీ ఆర్థికంగా మళ్ళీ కుదేలవుతుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే శ్రీనివాస్ గారు ఒక మాట, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే పాలనాపరమైనటువంటి ఒక సంచలన నిర్ణయాన్ని గతంలో బీఆర్ఎస్ 10 ఏళ్లలో చేయలేనటువంటి అంటే ప్రజలు మెచ్చినటువంటి ఒక నిర్ణయాన్ని, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి నిర్ణయాల్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంటే ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి కూడా కుమ్మక్కై విమర్శిస్తున్నాయి రాజకీయంగా అనేటువంటి మాట.
ఏం చేసింది సార్? నాకు మురళి గారు నాకు చూపెట్టండి. ఈ యొక్క రాష్ట్రంలో ఈ సర్కారు వచ్చిన తర్వాత సుమారుగా 9 మాసాలు అవుతా ఉన్నది.
ఎస్
ఈ సర్కారు వచ్చిన తర్వాత మార్పులు ఏమైనా రాష్ట్రంలో కనబడ్డాయా? కేవలం మీరు 32,000 కోట్లకు మాఫీ చెప్పినటువంటి ఒక మాట, అది కేవలం 18,000 కోట్లకు మాత్రమే వచ్చింది. 17-18 వేల కోట్లకు మాఫీకి వచ్చింది.
ఎస్
ఇంకేమి గ్రౌండింగ్ కానీ ఒక మహాలక్ష్మి పేరు మీద బస్సులకు ఫ్రీ బస్సు ఆ నెలకు 200 230 కోట్లకు ఖర్చు.
అవును. అంటే ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా గతంలో ఉన్నటువంటి మూలాల్ని ప్రశ్నిస్తున్నటువంటి విధంగా భవిష్యత్ తరాలకు అసలు గతంలో అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉంది, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండుగా విడిపోయాయి. అప్పట్లో మహానుభావులు అసలు మన తెలుగు జాతి ఏర్పడటానికి కారణమైనటువంటి వ్యక్తి ఇదిగో అనేటువంటి ఆనవాళ్లను కూడా తుడిచేస్తున్నారు.
నేను అక్కడికే వస్తున్నా.
ఎస్ ఎస్ మాట్లాడదాం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక నాకు కంప్లీట్ కానీ మురళి గారు please.
ఎస్ ప్లీజ్, 1 మినిట్లో కంక్లూడ్ చేయండి ప్లీజ్. Yes please.
Congress party ఒక నేషనల్ పార్టీ సార్. ఈ దేశాన్ని 50 సంవత్సరాల పైగా పాలించిన పార్టీ, నేషనల్ అవుట్లుక్ ఉండాలి కాంగ్రెస్ పార్టీ. మరీ సంకుచితంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన, లేదంటే తెలుగు రాష్ట్రం తెలుగు భాష ఉపయోగిస్తున్న రాష్ట్రాలు ఈ దేశంలో వచ్చినాయంటే because of Sriramulu గారు.
రాజకీయాలు పరిస్థితులు బట్టి శ్రీనివాస్ గారు ఒక మాట, పరిస్థితులను బట్టి రాజకీయాలు చేసేటువంటి సిచ్యువేషన్సే కానీ విలువలతో కూడుకున్నటువంటి విధానాలు కానీ ఇతరత్ర దానికి సంబంధించి ఏ పార్టీ చేస్తుందని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నటువంటి మాట.
అరే మీరు కులం పేరు మీద లేదా ఉంటే భాష పేరు మీద శ్రీరాములు గారిని యొక్క అవమానం చేయడం తప్ప ఇంకేముందని చెప్పండి.
ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్ ఎస్ రైట్, మాట్లాడదాం,
వేరే సంస్థలు పేరు పెట్టండి, మీరు వేరే కొత్త సంస్థలు తీసుకురండి, వద్దనమా?
చూద్దాం దానికి సంబంధించి విమర్శ.
చాకలి ఐలమ్మ పేరు.